Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవయో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతిరోజు వాగ్దానం వింటూ ఆత్మీయంగా బలపడుచున్న సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని ఎదుట మనం నమ్మకత్వం కలిగి ఉండాలి. ఎందుకంటే నమ్మకత్వము అనేకమైన ఆశీర్వాదాలను తీసుకొస్తుంది. భక్తుడైన మోషేను గూర్చి దేవుడు గొప్ప సాక్ష్యం చెప్పుచున్నాడు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని దేవుడు సాక్ష్యం చెప్పుచున్నాడు. మోషే దేవుని ఎదుట నమ్మకముగా ఉన్నాడు. ప్రియులారా, మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనం చేస్తున్న పనిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో నమ్మకత్వం కలిగి ఉండాలి. భర్త భార్య ఎడల నమ్మకత్వం కలిగి ఉండాలి. భార్య భర్త ఎడల నమ్మకత్వం కలిగి ఉండాలి. పిల్లలు తల్లిదండ్రుల ఎడల నమ్మకత్వం కలిగి ఉండాలి. మనమందరము మనల్ని సృష్టించిన మన సృష్టికర్త అయిన దేవుని ఎదుట నమ్మకస్తులుగా ఉండాలి. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, కొంచెంలో నమ్మకముగా ఉన్నవానికి అనేకమైన గొప్ప దీవెనలు, ఆశీర్వాదములు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని ఎదుట నమ్మకముగా ఉండి మెండైన దీవెనలు పొందుకుందాము. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.